నేను మాట్లాడాలి, నా తర్వాత నా కొడుకు మాట్లాడాలి, తర్వాత నా మనవడు మాట్లాడాలి, మొత్తం మా ఫ్యామిలీనే కనపడాలి. ఇదా సేవ? ఇదా సేవ? ఫ్యామిలీ సేవ. సేవకులన్న వారు తమ గురించే ఆలోచించడం కనుక జరిగితే దీన్ని ఏమంటారు చెప్పనా? దరిద్రంలో మొదటి రకం. ఇది దరిద్రంలో మొదటి రకం. ఎందుకు? మాదిరిగా ఉండాల్సిన సేవకులే మార్గము తప్పితే దీన్ని దరిద్రం అనకపోతే ఏమనాలి? అసలు పేరు కోసం పరితపించేవాడు బైబిల్ ప్రకారంగా సేవకుడు కాదు. దేవుని ఎదుట భయముతో బతికేవాడు సేవకుడు. దేవుని ఎదుట వణుకుతో బతికేవాడు సేవకుడు. దేవుని ఎదుట బాధ్యత కలిగి బతికేవాడు సేవకుడు. దేవుని ఎదుట ఆత్మల భారము కలిగి బతికేవాడు సేవకుడు. ఆత్మలను గురించి ఆలోచించేవాడే సేవకుడు, ఆస్తులను గురించి ఆలోచించేవాడు కాదు. ఆస్తుల పరితాపమా, ఆత్మల పరితాపమా?